పిల్లలు ఆరోగ్యంగా ఉండేందుకు మంచి పౌష్టికాహారం త్రిపాఠి ఆడపిల్లలు శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండేందుకు మంచి పౌష్టికాహారం తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి సూచించారు నేడు ఆమె నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో ఐసీడీఎస్ ఆధ్వర్యంలో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం కింద కౌమార బాలికలను ఉద్దేశించి రుతుస్రావం వ్యక్తిగత శ్రద్ద అనే అంశంపై నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆడవారి ఆరోగ్యానికి రుతుక్రమం అనేది చాలా ముఖ్యమని ఆడవారు ఆరోగ్యంగా ఉంటేనే ఎదుగుదల సాధ్యమవుతుందని అన్నారు ఆడవారు తీసుకునే పౌష్టికాహారం ఆరోగ్యంపైనే రుతుస్రావం పునరుత్పత్తి ఆధారపడి ఉంటాయని అందువల్ల దీన్ని దృష్టిలో ఉంచుకుని మంచి పౌష్టికాహారం తీసుకోవాలని కోరారు కౌమార బాలికలు జంక్ ఫుడ్ కు బదులుగా చిరుధాన్యాల వంటివి తినాలని చెప్పారు ఆడవారు మగవారి కన్నా తక్కువ అనే భావాన్ని వదిలేయాలని ఆడవారు దేనిలోనూ తక్కువ కాదని ఆమె తెలిపారు జిల్లా సంక్షేమ అధికారిని కృష్ణవేణి సీడీపీఓలు తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు